గత రెండు వేల పద్నాలుగుకు ముందు అప్పటి ఎమ్మెల్యే ఆకుల సత్యనారాయణ గారి హయాంలో మెప్మా సౌజన్యంతో ఈ యొక్క ట్రైసైకిల్స్ నగరపాలక సంస్థకి అందజేశారు. పాపం అప్పటి నుండి ఇప్పటివరకు కూడా గుడ్లు పెడతాయి అనుకుంటా ఇవి, అందుకనే అక్కడే వదిలేశారు. అంటే గుడ్లు పెడితే దాన్ని ప్రొడక్షన్ పెరుగుతుంది కదా అనే ఉద్దేశంతో కనీసం అధికారులు కొంతైనా బాధ్యత వహించి ఈ యొక్క ట్రైసైకిల్స్ని ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి ఇస్తే అక్కడికి వచ్చిన ఇబ్బందిగా ఉండేవాళ్ళు ఈ ట్రైసైకిల్స్ ఉపయోగించుకుంటారని ప్రజలు కోరుతున్నారు. ఇలా ఇన్ని సంవత్సరాల నుంచి సుమారు రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు ఇవి ఇలాగే వదిలేయడం పట్ల పలు విమర్శలకు ఈ పరిస్థితి తావిస్తుంది. మరి ఏం జరుగుతుందో వేచి చూడాలి. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.